అందరికీ నమస్కారం. ప్రపంచంలోనే అత్యంత కరుడుగట్టిన హిందూ ద్రోహి, హిందూ ద్వేషి ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి. ఇతను చేసినటువంటి పాపం ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాల్ని తీవ్రంగా దెబ్బతీసింది. ఇతను చేసినటువంటి పాపం గురించి తెలుసుకున్న తర్వాత ప్రతిరోజు ప్రతి ఒక్క హిందువు ఆ వెంకటేశ్వర స్వామి ముందు నిలబడి, స్వామి క్షమించండి స్వామి, జరగరాని ఘోరం జరిగిపోయింది, ఎంతో భక్తిభావంతో మీకు నైవేద్యంగా అందించినటువంటి ప్రసాదంలో, భక్తులకు అందించినటువంటి ప్రసాదంలో ఈ రాష్ట్రాన్ని గతంలో పరిపాలించినటువంటి ఒక దుర్మార్గుడు చేసినటువంటి పాపం వల్ల అది కలుషితమైంది. యానిమల్ ఫ్యాట్, జంతు పదార్థాలతో అది కలుషితమైంది, ఘోరమైనటువంటి పాపం జరిగింది స్వామి, దయచేసి మమ్మల్ని క్షమించండి అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ ఈ రోజున ఆ వెంకటేశ్వర స్వామి ముందు నిలబడి క్షమించమని వేడుకుంటూ ఉన్నాడు. దేనికి అంటే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక కరుడు కట్టినటువంటి హిందూ ద్రోహి, హిందూ ద్వేషి చేసినటువంటి పాపానికి. ఈ రోజున దేశ దేశాలలో ఎంతో పవిత్రంగా భావించినటువంటి స్వామివారి ప్రసాదం, లడ్డూ ప్రసాదంలో ఈ ల్యాబ్ రిపోర్ట్స్ ఆధారంగా మనం జీవితంలో ఇటువంటి వార్త వినాల్సి వస్తుందని కలలో కూడా ఊహించినటువంటి ఒక వార్త ఈ ల్యాబ్ రిపోర్ట్స్ ద్వారా తేటతెల్లమైంది. స్వామివారి లడ్డూ ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్స్. నిజంగా ఒక్కసారిగా గుండె పగిలినంత పనైంది మనందరికీ.
ఇంత స్పష్టంగా రిపోర్ట్ల ఆధారంగా ఈ వాస్తవాలన్నీ బయటపడితే ఇంకా కూడా మీడియా ముందుకొచ్చి బుకాయిస్తా ఉన్నాడు, చాలా తేలిగ్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంత ఘోరమైనటువంటి పాపం చేసినటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకొచ్చి ఏం మాట్లాడుతూ ఉన్నావా? ఇది కామన్గా జరుగుతూ ఉంటుందండి, ఇది కామన్గా జరిగేటటువంటి పని. అంత క్యాజువల్గా మాట్లాడతావా? కొద్దిగా అన్నా నీ ముఖంలో బాధ అనేది ఏమన్నా చూసావా ఆ రోజున? ఒక్క శాతమైనా నీ ముఖంలో అయ్యో ఇంత పాపం జరిగిందా అన్న ఒక్క బాధ నీ ముఖంలో కనపడిందా? ఏంటయ్యా కామన్గా జరిగేది? తిరుమల శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం యొక్క చరిత్రలో నాకు తెలిసి ఇటువంటి ఘోరమైనటువంటి పాపం ఎప్పుడూ జరిగి ఉండదు. ఇటువంటి పాపం చేసేటటువంటి సాహసం కూడా కలలో కూడా ఎవడూ చేసి ఉండడు. ఎందుకంటే స్వామివారంటే అంత గౌరవం, భక్తి ప్రతి ఒక్కరికి. కానీ నువ్వు ఇవాళ ఒక హిందూ ద్రోహివి కాబట్టి, ఒక హిందూ ద్వేషివి కాబట్టి, నీకు హిందూ ఫోబియా ఉంది కాబట్టి, హిందూ మతం పట్ల నీకున్నటువంటి ద్వేషభావం ఎటువంటిదో నీ 5 సంవత్సరాల పరిపాలనలోనే చూసాం కదయ్యా. ఎన్ని దేవాలయాలపైన దాడులు, రథాలని తగలబెట్టడం, రామతీర్థంలో ఆఖరికి రాముల వారి విగ్రహాన్ని కూడా ధ్వంసం చేసేటటువంటి పరిస్థితి. ఇన్ని జరుగుతూ ఉంటే నీ పరిపాలనలో ఏ రోజైనా వాటిని కట్టడి చేసే ప్రయత్నం చేశావా? దోషులని శిక్షించావా? తాడేపల్లి కొంపలో కూర్చుని పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నావు. అందుకనే నువ్వు హిందూ ద్రోహి, హిందూ ద్వేషి. You are anti Hindu mister Jagan Reddy. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో మత సామరస్యం ఉండేది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒక రిలీజియస్ హార్మనీ, అన్ని మతాల్ని గౌరవిస్తూ అన్నిటికీ సమప్రాధాన్యతనిస్తూ ఒక రిలీజియస్ హార్మనీ మెయింటైన్ చేస్తే, తమరు వచ్చి దాన్ని పూర్తిగా ధ్వంసం చేసి విచ్చల వీడిగా ఒక మతంపై దాడులని ప్రోత్సహించినటువంటి మీరు ఇవాళ అకస్మాత్తుగా హిందూ మతం గురించి